అందరికీ నమస్కారం అండి. లక్ష్మి, మహాలక్ష్మి చాలాసేపటి నుంచి పిలుస్తూ ఇల్లంతా గాలిస్తున్నాడు మహాలక్ష్మి భర్త సుందర్. మేడపైన బాల్కనీ, దేవుడి గది, వంటగది, పెరడు అన్నీ గాలిస్తూ పిలుస్తున్నాడు. అతని కేకలకు వాచ్మెన్ అబ్దుల్ పరిగెత్తుకొచ్చాడు. అమ్మగారు పొద్దున్నే బయటికెళ్లారయ్యా. సుందర్ టైం చూశాడు. సాయంత్రం ఆరు కావస్తోంది. ఏమైనా చెప్పారా? లేదయ్యా. రంగమ్మేది? రంగమ్మకు సెలవిచ్చి పంపారయ్యా. సరే నువ్వెళ్ళు. సుందర్ గదిలోకి రాగానే ఫోన్ మోగింది. సుందర్ ఆతృతగా అడిగాడు, అమ్మా అమూల్య, అమ్మేమైనా అక్కడికొచ్చిందా అని. లేదు డాడీ, చిన్ని దగ్గరికెళ్ళిందేమో అంది సుందర్ పెద్ద కూతురు అమూల్య. సరే కనుక్కుంటాను అంటూ ఫోన్ పెట్టేశాడు. సుందర్కు చాలా ఆదుర్దాగా అంది. చిన్న కూతురు అహల్యతో పాటుగా తెలిసిన చాలా నెంబర్లకు కాల్ చేశాడు. ఎవరిని అడిగినా రాలేదనే చెప్పారు. ఎక్కడికి వెళ్ళుంటుంది? ఇల్లంతా ఇలా వదిలేసి కనీసం తనకు ఫోన్ అయినా చేయకుండా. పెళ్ళైన పాతికేళ్లలో మహాలక్ష్మి తనకు చెప్పకుండా తెలియకుండా ఎక్కడకు వెళ్ళలేదని సుందర్కు తెలుసు. సుందర్ పేరుకు తగ్గట్టే చాలా అందమైనవాడు. పెళ్లి చూపుల్లో సుందర్ని చూసి మహాలక్ష్మి ఇతని అందమే కాదు నవ్వు కూడా సమ్మోహనంగా ఉంది అనుకుంది. ఆ క్షణమే అతనికి దాసోహం అనుకుంది మహాలక్ష్మి. సుందర్ లాంటి భర్త లభించడం ఎన్నో జన్మల పుణ్యఫలం అని అందరూ కొనియాడుతూ ఉంటే మల్లెల వానలో తడిసి ముద్దైన అనుభూతి కలిగింది మహాలక్ష్మికి. మహాలక్ష్మి గృహలక్ష్మిగానే ఉండాలని నిశ్చయించుకుంది. తన అక్కలిద్దరూ ఉద్యోగాలు చేస్తున్నా తాను మాత్రం సుందర్కి పూర్తి అర్ధాంగిగానే మిగలాలని తపించింది. ఎంఏ వరకు చదువుకున్న మహాలక్ష్మి కూడా అందమైనదనే చెప్పాలి. బీటెక్ చదువుకున్న సుందర్ ఒక ఇండస్ట్రీ పెట్టాడు. సుందర్కు అందంతో పాటుగా అనేక సుగుణాలున్నాయి. క్రమశిక్షణ, కష్టించే స్వభావం, మానవ సంబంధాలను చక్కగా నెరపగల ప్రజ్ఞ, చెరగని చిరునవ్వు, ఈ మంచి లక్షణాలన్నీ అతను అంచెలంచెలుగా ఎదగడానికి దోహదపడ్డాయి. మహాలక్ష్మి ఇద్దరు ఆడపిల్లలకు తల్లయ్యింది. సుందర్ అభిరుచి మేరకు, సరిగ్గా చెప్పాలంటే అతని ఆజ్ఞ మేరకు ఆమె ఇంటిని నడుపుతుంది. సుందర్ తన వ్యాపార రంగంలో ఎదిగేందుకు దోహదపడుతున్న మిత్రుల్ని, పరిచయస్తుల్ని ఇంటికి లంచ్కో డిన్నర్కో ఆహ్వానించేవాడు. మహాలక్ష్మి తానే స్వయంగా వండి అతిథులకు వడ్డించేది. భర్త సంతోషం మెప్పు చూసి పొంగిపోయేది. పొద్దున్నే ఎనిమిది దాటకుండానే ఇంటి నుంచి బయలుదేరిన సుందర్ రాత్రి పది దాటాక వచ్చేవాడు. అలసి ఇంటికి చేరిన భర్త అవసరాలు చూడటం కోసం క్షణాల్ని లెక్కించుకునేది మహాలక్ష్మి. కాని అతను తనతో గడిపే ఆ కొద్ది క్షణాలు మంచు కరిగినట్టుగా నీరు కారిపోయేవి. తెల్లవారకుండానే లేవడం, పిల్లలకు భర్తకు అమర్చే క్షణాల్లో పరుగులు పెట్టేసరికి సుందర్ కారు కూడా పరుగు పెట్టేది. పిల్లలు పెద్దవాళ్లై కాలేజీకొచ్చారు.
సుందర్ మరో రెండు అనుబంధ పరిశ్రమలు స్థాపించి మరింత బిజీగా ఉంటున్నాడు. ఒక్కొక్కసారి వారంలో రెండు రోజులు మాత్రమే ఊళ్ళో ఉండేవాడు. మహాలక్ష్మికి తీరిక సమయం పెరిగింది. చిన్ననాడే మరచిన కోరికల లిస్టు చూసుకుంది. సంగీతం నేర్చుకుంటానంది సుందర్తో. చాలా మంచి పని అన్నాడు. గార్డెనింగ్ కూడా చేస్తుంది. ఏం చేసినా మహాలక్ష్మిలో ఒక అస్థిమితం కూడా పెరుగుతోంది. సంగీత సాధన చేస్తోంది గాని హృదయం గానం చేయడం లేదు. సుందర్ కారు వెళ్లే బాటకు కుడివైపుగా పచ్చ గులాబీ వేసింది. సుందర్ ఆస్తి హోదా కూడా పెరిగాయి. మహాలక్ష్మి లక్ష్మీదేవిగా అలంకరించేనన్ని నగలు కొన్నాడు. మంచి హోదాలో ఉన్న అబ్బాయిల్ని తెచ్చి ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేశాడు. వాళ్ల పేర చాలా ఆస్తులు కొన్నాడు. ఎప్పట్లానే మహాలక్ష్మి సుందర్ నిత్య అవసరాలను వెయ్యి కళ్ళు కనిపెట్టుకుని చూస్తుంది. అతిథి మర్యాదలు స్వయంగా వండి వడ్డించడం, అతను వేసుకునే బట్టల్ని తానే స్వయంగా ఇస్త్రీ చేయడం. మహాలక్ష్మి సుందర్ పట్ల తన అనురాగాన్ని ప్రతి చిన్న పనిలోనూ వ్యక్తం చేసేది. సంవత్సరాలు గడిచాయి. మహాలక్ష్మి పనితీరులో మార్పును గమనించాడు సుందర్. ఏం హోమ్ మినిస్టర్ జీ, అప్పుడే అలసిపోతే ఎలా? పెరట్లో గులాబీలకు చీడ పట్టింది. డ్రాయింగ్ రూంలో షోకేస్కి దుమ్ము చేరింది, గమనించలేదా అన్నాడు మహాలక్ష్మితో. మహాలక్ష్మి కళ్ల కింద ఏర్పడ్డ నల్ల చారల్ని సుందర్ గమనించలేదు. ఏమోనండి, నాకేమీ చెయ్యాలని లేదు, విసుగ్గా ఉంటుంది. కొద్ది రోజుల పాటు మనం ఎక్కడికైనా వెళదాం అంది మహాలక్ష్మి. విసుగేమిటి లక్ష్మి, ఏ మనిషికైనా రొటీన్ అనేది ఉంటుంది. మరి కాస్త ఇష్టం పెంచుకుంటే విసుగనేది ఉండదు. మహాలక్ష్మి కళ్లల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. సుందర్కు అవుననక తప్పలేదు. మహాలక్ష్మికి మహాదానందంగా ఉంది. రెండు రోజులు ప్రయాణం, మరో రెండు రోజులు అరకులో గడిపి రావడం. పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి. మనసు మధురమైన ఊహలతో నిండిపోయింది. రైలెక్కాక మరో ఇద్దరు మిత్రులు వైజాగ్ వరకు వస్తున్నట్టుగా మహాలక్ష్మితో చెప్పాడు సుందర్. రైలు ప్రయాణంలో వాళ్లతో బిజినెస్ వ్యవహారాలు మాట్లాడుతూ ఉన్నాడు. అరకులో ఖరీదైన హోటల్లో సూట్ బుక్ చేయించాడు సుందర్. సాయంత్రం స్నానం చేసి ప్రత్యేకంగా అలంకరించుకుంది మహాలక్ష్మి. చల్లని వాతావరణం, చిగురు పచ్చలో మెరుస్తున్న లోయలు, నీలాకాశం, రంగుల పూలు, జడలో జాలువారుతున్న జాజుల మల్లెల పరిమళాలు. తన పక్కన్నే సుందర్. మహాలక్ష్మి చిన్నపిల్లైపోయింది. సుందర్ ఫోన్లో ఎవరికో ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు. సుందర్ ప్లీజ్, ఫోన్ కాసేపు స్విచ్ ఆఫ్ చేయండి. నాకు ఇష్టమైన కృష్ణశాస్త్రి గారి పాటలు మీతో పంచుకోవాలని తెచ్చుకున్నాను. ఎన్నో రోజులు ఎదురు చూసిన క్షణం ఇది అంది. మహాలక్ష్మి మాట పూర్తవ్వకుండానే మళ్లీ ఫోన్ మోగింది. సుందర్ ఏదో సీరియస్గా మాట్లాడుతున్నాడు. కారిడార్లోకి వెళ్ళాడు. పది నిమిషాలు, ఇరవై, అరగంట దాటాక వచ్చాడు. మహాలక్ష్మి, మనం రేపు సాయంత్రం బయలుదేరాలి. అక్కడ మేనేజర్ గొడవ పడుతున్నాడు.
పగలైతే దొరవేరా, రాత్రి నా రాజువిరా సీడీలో నుంచి పాట వింటోంది మహాలక్ష్మి. పక్కన నీ ఉంటే ప్రతి రాత్రి పున్నమిరా. మహాలక్ష్మి నెమ్మదిగా పిలిచాడు సుందర్. నీకు బాధగా ఉంటుందని తెలుసు, ఏం చేస్తాను చెప్పు, బాధ్యతలు అటువంటివి. మహాలక్ష్మి ఒక్కసారిగా సుందర్ని పొదివి పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఛీ, ఏమిటిది చిన్నపిల్లలాగా, అరకుకు ఎంతసేపు రావాలి అన్నాడు సుందర్. నాకు అరకు వద్దండి, మీరు కావాలి, నేను మీతోనే ఉండాలి. సుందర్ను మరింత గట్టిగా వాటేసుకుంది మహాలక్ష్మి. సుందర్ నవ్వాడు. నేను నీతోనేగా ఉండేది, ఇలా కాదు, మీరు నాకు చాలా దగ్గరగా కావాలి. సుందర్ గట్టిగా నవ్వేశాడు. మనకింకా మనవళ్ళు పుడతారు, అమ్మమ్మ గారికి ఇంకా. అయినా మహాలక్ష్మి, నాకేమిటో పని ఒత్తిడి వలన ఏమీ ఉత్సాహంగా ఉండటం లేదు, దేనికో సమాధానం అన్నట్టు చెప్పాడు. దెబ్బతిన్నట్టు చూసింది మహాలక్ష్మి. ఛీ, మీతో నేను శరీర సౌఖ్యాన్ని కోరడం లేదు, మీకు నాతో మాట్లాడడానికి ఏమీ ఉండవా? పిచ్చి అమ్మాయి, నీతో కాక ఇంకెవరితో మాట్లాడతాను అన్నాడు సుందర్. లేదు సుందర్, మనం వెళ్ళడానికి వీల్లేదు, నేను ఈ టైం ఎవ్వరికీ ఇవ్వను, నువ్వు నావాడివి. మహాలక్ష్మిని ఆశ్చర్యంగా చూశాడు సుందర్. అలా అంటే ఎలా లక్ష్మి, జీవితం అంటే బాధ్యత, బాధ్యత నెత్తిమీద ఉన్నప్పుడు ఈ సరదాలు సరసాలు ఏమిటి ఆలోచించు. మహాలక్ష్మి మాట్లాడలేదు. సీడీ ప్లేయర్లో నుంచి పాట వినవస్తోంది. నే కొలిచే దొరవైనా, నేను వలచే నా రాజువే, కలకాలం ఇలాగే నిలిచే నీ దాననే. మహాలక్ష్మి పాటలో లీనమయ్యింది. సుందర్ ఫోన్లో మాట్లాడుకుంటున్నాడు. రూమ్ బాయ్ డిన్నర్ తెచ్చాడు. మహాలక్ష్మి పాటలు వింటోంది. సుందర్ భోజనం ముగించాడు. లక్ష్మి, నువ్వు కూడా తిను, బాగా పొద్దుపోయింది. సుందర్ లైట్ ఉండగానే అలసిపోయినట్టు నిద్రపోతున్నాడు. మహాలక్ష్మి లేచి సీడీ ప్లేయర్ ఆపింది. సుందర్కు దుప్పటి కప్పి లైట్ ఆర్పి పడుకునే ముందు దిండు తాకిడికి నలిగిపోతున్న పూలదండల్ని తీసి పక్కనుంచింది. మహాలక్ష్మి కనుకొనంలో నుంచి వెచ్చని కన్నీటి బొట్లు జారి మల్లెదండల్ని తాకాయి. నిద్ర రావడం లేదు మహాలక్ష్మికి. ఇది బంధం కాదు, బాధ్యత. ఒక్కసారిగా ఏవగింపు కలిగింది మహాలక్ష్మికి. బాధ్యత అన్న పదం రోత పుట్టిస్తోంది. ఒక్క దుర్గుణము లేనివాడిలో ఒక్క సుగుణము ఉండదన్న ల్యాండర్ కొటేషన్ గుర్తుకొచ్చింది మహాలక్ష్మికి. ఇంటికొచ్చిన తర్వాత మహాలక్ష్మి రొటీన్ మొదలయ్యింది. పూర్తి యంత్రంగా మారిపోయింది. పనే దైవంగా భావించే సుందర్ సంతోషంగా ఉన్నాడు. మరింత లాభాలను, పేరు ప్రఖ్యాతులను అతను ఆర్జించాడు. ఈ మధ్య దేని పట్ల ఆసక్తి చూపించడం లేదు మహాలక్ష్మి. ఎక్కువసేపు మంచం మీద పడుకునే ఉంటుంది. సుందర్ మహాలక్ష్మికి కౌన్సిలింగ్ కావాల్సి ఉంటుందని అభిప్రాయపడ్డాడు.
ఆధ్యాత్మిక ప్రసంగాలను వినవలసిందని, యోగా సాధన ఆరోగ్యానికి ఎంతో మంచిదని సలహా ఇచ్చాడు. మహాలక్ష్మి పెరట్లో ఎండిపోయిన పచ్చగులాబీ చెట్టుని చూస్తోంది. ఏం లక్ష్మి మాట్లాడవు? రెట్టించాడు సుందర్. చెప్తే తప్ప అర్థం చేసుకోలేని వారికి చెప్పినా అర్థం కాదని మహాలక్ష్మికి అర్థమయ్యింది. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను సుందర్, నన్ను పంపేయ్. ముప్పై ఏళ్ల క్రితం నిన్ను ప్రేమించి నీతో నడిచి ఇంత దూరం ప్రయాణించాక తెలిసిందేమిటంటే నీతో బాధ్యతను పంచుకున్నాను గాని మనసు పంచుకోలేకపోయాను. అవసరాల కోసం పెళ్లి, పెళ్లి కాబట్టి పిల్లలు, పిల్లల కోసం బాధ్యతలు, బాధ్యతల కోసం బతుకులు. నాకేం కావాలో, పోనీ కనీసం నీకేం కావాలో నీకెప్పుడైనా తెలుసా సుందర్? ఆమె కళ్ళు మూగగా ప్రశ్నిస్తున్నాయి. మహాలక్ష్మి పుట్టింటికి వెళ్ళిపోయింది. భర్త దగ్గర యంత్రంలా ఉండలేక, పడి ఉండలేక వెళ్ళిపోయింది. తనలో ప్రేమ బీజాలు మొలకెత్తింపజేసిన తన ముంగిట్లోకి వెళ్ళిపోయింది. ఊపిరితో పాటు ప్రేమను కలబోసుకుని పెరిగిన వాతావరణంలోకి వెళ్ళిపోయింది. తన అన్న తనను గుండెలోకి తీసుకున్నాడు. వదిన ఆదరించింది. ముసలి తల్లి తన వెన్ను నిమిరింది. పెరట్లోకి పరిగెత్తి చిన్ననాటి నేస్తాలు మామిడి బాదం చెట్లను ప్రేమగా చేత్తో తడిమింది. మీ అన్న ఇల్లు ఎంత రీమోడల్ చేయించినా మొక్కలు కొట్టడానికి ఒప్పుకోరు అంది వదిన చేతికి కాఫీ గ్లాసు అందిస్తే. సుందర్ ఇంట్లోలాగా ఒక పద్ధతి ప్రకారం పెంచబడ్డ తోట కాదు ఇది. అల్లిబిల్లిగా అల్లుకుపోయిన రాధా మనోహరపు పూలతీగ, సపోటా చెట్టు కొమ్మలపైకి పాకి గుత్తులుగా పూసింది. చెట్టంతా విరక్కాసిన ఉసిరికాయలు నీరెండకు మెరుస్తున్నాయి. ముసలి తల్లి కోసం విదేశీ అవకాశాలను వదులుకుని కొండంత సంతృప్తిని ఐశ్వర్యంగా భావిస్తున్న అన్నా వదినల ఆదరణతో కోలుకుంటోంది మహాలక్ష్మి. పనుల కోసం మనుషుల్ని విస్మరించే సుందర్ ఇంటికి మనుషుల కోసం మాత్రమే పనులు అని భావించే ఈ పచ్చని పందిరిలాంటి అన్న నీడన అలసిపోయిన పిట్టలా ఒదిగి కూర్చుంది మహాలక్ష్మి. ప్రేమ కంటే సమర్థతే గొప్పది అనుకునే సుందర్ తనకిచ్చిన బంగారు పంజరాన్ని కాదని తన గూడుకు చేరిపోయిన మహాలక్ష్మి సుందర్ను తేలిగ్గా మర్చిపోయింది. వడగాల్పులకి ఒడిలిన మల్లెను ఆషాఢం చిరుజల్లు తాకింది. తాను వదిలిపోయిన వైతాళికులు పుస్తకాన్ని ఆప్యాయంగా చేతిలోకి తీసుకుంది. ఫోన్ రింగ్ అయింది. సుందర్రావు ఫోన్ ఎత్తాడు. నాన్న, కాసేపు మీరక్కడుంటారా? నేనొస్తున్నాను. చిన్న కూతురు అహల్య. సరే రామ్మా అన్నాడు సుందర్. సుందర్ ఇల్లు ఇప్పుడు ఇల్లులా లేదు. లైటు వేసిన లోపల చీకటి తొలగటం లేదు. ఏ సమస్యకైనా పరిష్కారాన్ని తేలిగ్గా పట్టుకుని విజయ పథంలోకి దూసుకుపోయే సుందర్కు ఈ సమస్య ఏమిటో అంతుపట్టడం లేదు. అహల్య వచ్చింది. నాన్న, అమ్మ మామయ్య దగ్గరికి వెళ్ళింది అంది.
సుందర్ మాట్లాడలేదు. కాసేపటికి సుందర్ అన్నాడు, మీ అమ్మకు నేనేం లోటు చేశాను నాన్న? ఇలా అంటున్నానని నువ్వేం అనుకోవద్దు. You are a bad husband daddy. నువ్వు పనిని దైవంగా ఆరాధించేవాడివని నాకు తెలుసు. కానీ పని జీవితంలో ఒక భాగం మాత్రమేనన్న సత్యం నీకు తెలీదు. మనుషులు పని యంత్రాలు కాదు నాన్న, మరబొమ్మలు కారు. మనసుంటేనే మనిషి. పవర్ లేకుండా యంత్రం పనిచేయదన్న విషయం నీకు తెలియదా? జీవితం షిప్పు లాంటిదైతే ఒత్తిడి బరువు అధికమైతే ఆ షిప్పు మునిగిపోదా? అది సర్వత్రా వర్జయేత్ అని చిన్నప్పుడు తాతయ్య చెప్పేవాడు. అంటే ఎనీథింగ్ ఎక్సెస్ is bad అని కదా అర్థం నాన్న. పని చేస్తున్నప్పుడు మాత్రమే అది మనకు వర్షిప్. కానీ నాన్న, there are several ways of worshipping life నాన్న. ప్లీజ్ అర్థం చేసుకో. జీవితం అంటే పని కాదు, కళ. అమ్మను అర్థం చేసుకో నాన్న. అహల్య లేచి నెమ్మదిగా లోపలికి వెళ్ళిపోయింది. ఆఫీస్కి వచ్చిన సుందర్ స్థిమితంగా ఉండలేకపోయాడు. ఒక అమెరికన్ ఎంప్లాయీకి సెలవు లభిస్తే ఎలా గడపాలో తెలియక తిరిగి పనిలో జాయిన్ అయిపోయాడట. అహల్య మాటలు గుర్తుకొస్తున్నాయి అతనికి. సుందర్లో అలజడి ప్రారంభమయ్యింది. సుందర్ కారు చాలా ఏళ్ల తర్వాత అత్తారింటికి దారేది అనుకుంటూ మెత్తగా ప్రయాణిస్తోంది. దారిలో కారాపి సంపెంగ పూలు కొన్నాడు సుందర్ మహాలక్ష్మి కోసం. సీడీ ఆన్ చేశాడు. నీవేనా నన్ను తలచినది, నీవేనా? తాను మహాలక్ష్మిని మిస్ అవుతున్నాను అనుకున్నాడు సుందర్. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.